హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త న్యూస్ తీసుకొచ్చాను. ఆరో తరగతి నుండి 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు ప్రతి నెల 2000 రూపాయలు స్కాలర్షిప్ వచ్చే ఒక మంచి అవకాశం అండి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన NCERT, NCSM, National Council of Science Museums మరియు విజ్ఞాన భారతి సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి సైన్స్ ప్రతిభాన్వేషణ పరీక్ష విద్యార్థి విజ్ఞాన్ మంథన్ 2024-25. పరీక్షా విధానం: విద్యార్థులు వారి ఇంటి నుండే ఆన్లైన్ విధానంలో ఆండ్రాయిడ్ మొబైల్, ట్యాబ్, ల్యాప్టాప్, డెస్క్టాప్ల ద్వారా ఈ ఎగ్జాము నిర్వహిస్తారు. Exam for school home. అర్హత: 6 నుండి 10వ తరగతి మరియు 11వ తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, ఎంపీసీ, బైపీసీ చదువుతున్న state board, CBSE and NCERT విద్యార్థులందరూ ఈ పరీక్షకి అర్హులు. పరీక్షా మాధ్యమం: ఇంగ్లీషు, తెలుగు, హిందీ మరియు ఇతర భారతీయ భాషలు. సిలబస్: విద్యార్థుల వారి తరగతులు mathematics, physics, chemistry, biology, logic and reasoning ability మరియు వివిఎం వారు నిర్దేశించిన study material. ICS and life history of Shanti Swarup Bhatnagar. పరీక్షా తేదీలు: అక్టోబర్ 23 లేదా 27వ తేదీల్లో ఏదో ఒక రోజు మాత్రమే. ఈ రెండు తేదీల్లో ఏదో ఒక రోజే పరీక్ష నిర్వహిస్తారు. సమయం: అక్టోబర్ 23 లేదా 25 తేదీల్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల సమయంలో 90 నిమిషాలు మాత్రమే. ప్రతి విద్యార్థి పరీక్షకు ఒకసారి మాత్రమే లాగిన్ అవుటకు అవకాశం ఉంటుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత మరోసారి లాగిన్ అవ్వటానికి అవకాశం ఉండదు. దయచేసి సరిచూసుకొని పరీక్షకు హాజరవ్వండి. విజేతలకు ఇచ్చే పురస్కారాలు పాఠశాల, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో. ప్రత్యేకతలు: సృజన్ జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మరియు జోనల్ స్థాయిలో ప్రతిభ కనబరిచిన వారికి భారతదేశపు పరిశోధనా సంస్థలు అయిన డిఆర్డిఓ, ఐఎస్ఆర్ఓ, సిఎస్ఐఆర్ మొదలైన సంస్థల్లో 1-3 వారాల ప్రత్యేక శిక్షణ, ఇంటర్న్షిప్ కార్యక్రమం సృజన్ పేరుతో ఇవ్వబడుతుంది. భాస్కర స్కాలర్షిప్ ప్రోగ్రాం: జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి హిమాలయన్స్ నెలకు 2000 రూపాయలు ఉపకార వేతనం సంవత్సరం పాటు ఇవ్వబడుతుంది. పరీక్ష రుసుము 200 రూపాయలు. రిజిస్ట్రేషన్ ఆఖరు తేదీ సెప్టెంబర్ 15, 2024. రిజిస్ట్రేషన్ మరియు ఇతర వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న ఈ వెబ్సైట్లో చూడగలరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి కొత్త విషయాలు మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.